కామన్ మ్యాన్ అన్న, మీరే మాకు కామన్ మ్యాన్. మీరు ఆడే ప్రతి ఆట మాకు నేచురల్గా అనిపించింది. వాళ్ళందరి గురించి ఏమో కానీ కింద మీద ఊపు అన్న. ఆ మధ్య ఒక మాట చెప్పా, డైలాగ్ కూడా చెప్పా, అది బాగా వైరల్ అయింది యూట్యూబ్ లో. అది మళ్ళీ మీ ముందు చెప్పాలని వచ్చానా. వర్షం కారణంగా కరెంటు కోత, అభిమాన గుండెల్లో సుమన్ శెట్టి అన్న మోత.
Thanks అన్న.
సుమన్ అన్న, మీ Don poster, Chota Don poster release అయింది కదా, సో how you feeling అన్న?
ఫస్ట్ మా అందరూ ఏమడిగారంటే, అన్న ఇప్పుడే వచ్చే బిగ్ బాస్ నుంచి అప్పుడే కనబడుతున్నాడు వీడు మళ్ళీ అని అన్నారు అందరూ.
అన్నా యా అవునన్నా, దట్ హ్యాపీ కదా అన్న, అసలు అలా కనిపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు చూస్తున్నాము.
నిజంగా నాకే చాలా హ్యాపీగా ఉంది.
సో యా యా ఇలాంటి
ఎందుకంటే బిగ్ బాస్ నుంచి వచ్చిందంటే అంత బిజీగా ఉండడం, బిజీగా ఉండడం, ఆ బిజీ కావాలమ్మా, అందరికీ కావాలి, నాకు ఒక్కడికే కాదు. ఆ బిజీ బిజీగా ఉంటేనే హ్యాపీగా ఉంటుంది లైఫ్ అంతా.
యా Thank you అన్న.
sir అయితే భరణి గారితో మీ ఫ్రెండ్షిప్ చాలా మంచిగా ఉన్నది బిగ్ బాస్ హౌస్ లో. సో ఏ వీక్ లో చూసాము. అలాంటి బయట ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారు మీకు అంత క్లోజ్ ఫ్రెండ్?
బండి ఉన్నారు బయట కూడా.
ప్లీజ్ ప్లీజ్ ఫ్యాన్స్ అడగండి క్వశ్చన్ ప్లీజ్. అయిపోతే మనం ఫోటోషూట్ స్టార్ట్ చేద్దాం. మీకు
నా సుమన్ అన్న, ఫ్యాన్స్ కోసం ఏదో ఒక్క మాట చెప్పండి నా ఫ్యాన్స్ కోసం, మీకోసం వచ్చినందుకు ఫ్యాన్స్ కోసం ఒక డైలాగ్, ఒక డైలాగ్ అన్న.
అన్న అన్న చాలా thanks అన్న.
చాలన్నా,
అన్న చెప్పండి అన్న, దాదా చెప్పండి అన్న.
ఈ
లైవ్ అన్న, మన అందరిది ఫ్యాన్స్ వెయిటింగ్.
అన్న
తెలుగు సెలబ్రిటీస్.
అన్న అన్న ఖాళీ లేదు, ఖాళీ చూసుకొని వెళ్తానన్న. కళ్యాణ్ కూడా ఇంకా బయటికి రాలేదు, వచ్చిన తర్వాత ప్లాన్ చేసి
అన్న వదినకు అబద్ధం చెప్తారా నిజం చెప్తారా? వదినకు అబద్ధం అబద్ధం చెప్తారా నిజం చెప్తారా?
ఏదన్నా మీ దయవల్ల అంత నిజమే చెప్పండి.
Thank you so much అండి. ఫ్యాన్స్ అందరు అయిపోయినాయి క్వశ్చన్స్, మళ్ళీ అడగండి ప్లీజ్. మీడియా వాళ్ళు కొంచెం ఆపండి ప్లీజ్.
అన్న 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 అతను రమ్మన్నాను. పండు.
Thank you so much అండి. And thank you so much media మిత్రులందరికీ సహకరించినందుకు, వచ్చినందుకు. అండ్ సుమన్ శెట్టి అన్న ఫ్యాన్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకో మరో అభిమాని సుమన్ శెట్టి అన్న కోసం స్కెచ్ డ్రా చేసుకొచ్చారు. అండ్ ఒకసారి చూపెట్టండి. Wow super. మీ పేరు?
సిద్ధు. మీరు నాకు చాలా ఇన్స్పిరేషన్ అన్న. మీ లెక్కనే బతకాలంటే నీతిగా నిజాయితీగా ఉండాలని నాకు చాలా ఇన్స్పిరేషన్ లెక్క తీసుకున్నాను అన్న. Thank you so much.
Thank you మా. ఎంతటి అభిమానం ఉంటే అంత స్కెచ్ చేసి తీసుకొస్తారు సుమన్ అన్న కోసం. సూపర్. కెమెరా చూపెట్టండి. మీ పేరు నాన్న? సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళమా? గచ్చిబౌలి నుంచి వచ్చిన సిద్ధు చూడండి ఎంత చక్కగా వేసుకున్నా.
మైక్లు తీసుకోండి ప్లీజ్. ప్లీజ్ ఒకసారి స్టేజ్ ఖాళీ చేయాలి ప్లీజ్. అందరు స్టేజ్కి దిగేస్తే.
మైక్స్ మేము అన్ని తీసుకున్నాక మీరు వెళ్ళండి. మా మైక్స్ తీసుకున్నాక వెళ్ళిపోండి.
Thank you అండి, thank you so much. And కొంచెం ఇక్కడ ఖాళీ చేస్తే.
అది అందుకో బాను, అది అందుకో బాను, అది అందుకో. Hello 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 hello.